T S double నైన్కి స్వాగతం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిని పరిరక్షించాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం హెచ్సియుకు చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తుందని మండిపడ్డారు. విద్యార్థుల నిరసనతో ఓయూలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నిరసన వ్యక్తం చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. భూములను కాపాడాలని నిరసన తెలియజేస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టులు చేస్తుందని మండిపడ్డారు. ఈ అరెస్టులకు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నిరసనలో బీఆర్ఎస్వి, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయం లోపల ఆ రోజు ఆనాటి ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఎకరాల భూములు ఇరవై మూడు వందల ఎకరాల భూములను హైదరాబాద్ సెంట్రల్ సిటీ పేరు ఆనాటి ప్రభుత్వం అలాట్ చేస్తే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల ఎకరాల భూమిని ఇవాళ ప్రైవేట్ సంస్థలకు ఇవాళ యాక్షన్ పెట్టడానికి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ నిర్ణయం తీసుకోవడాన్ని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మొన్న హెచ్యు యూనివర్సిటీలో అమ్మాయిలను కూడా చూడకుండా విద్యార్థులందరిపైన దాడులు వేసి కర్కశంగా వాళ్ళందరినీ ఒక ఎట్లను గుంజుక గొడ్లను గుంజుకపోయినట్టుగా గుంజుకలి వాళ్ళు అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. నిన్న ఇద్దరు విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అన్ని విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ కానీ ఎస్ఎఫ్ఐ కానీ మిగతా దళిత సంఘాలు కానీ ఎస్ఎస్టీ విద్యార్థి సంఘాలు, బీసీ విద్యార్థి సంఘాలు, మిగతా పీడిఎస్ విద్యార్థి సంఘాలు అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ప్రభుత్వం మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉంటే భూమి కూడా అమ్మం, ప్రభుత్వాన్ని నడిపిస్తాం తప్ప భవిష్యత్ తరాల కోసం భూములు అమ్మాల్సిన అవసరం లేదని చెప్పి ఆనాడు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నాలుగు వందల ఎకరాల భూమిని ఎట్లా అమ్మాలని చెప్పి చూస్తున్నామని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా హైదరాబాద్ ఆర్ట్ సిటీలో కూడా ఇవాళ ఢిల్లీ ఢిల్లీలో పర్యావరణం ముప్పుతారు, చాలా మంది శ్వాసకోశ బా వ్యాధులతో అక్కడ చనిపోతా ఉన్నారు. ఢిల్లీలో బతకలేని పరిస్థితి అక్కడ ఉన్నది. ఇవాళ హైదరాబాద్ మాత్రం సేఫెస్ట్ సిటీగా, భారతదేశంలో సేఫెస్ట్ సిటీ ఏదైనా ఉన్నదంటే అన్ని రకాలుగా హైదరాబాద్ అని చెప్పి ఇవాళ అన్ని రకాల నివేదికలు చెప్తా ఉన్నాయి. అలాంటి హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్లోని గచ్చిబౌలిలో కూడా ఆరు వందల నాలుగు వందల ఎకరాల భూమిని తీసుకోవడం వల్ల ఇవాళ అక్కడ పర్యావరణం సమతుల్యత దెబ్బతిని అందరికీ అనారోగ్యాల పాలయ్యే పరిస్థితి కనిపిస్తా ఉన్నట్టు ప్రభుత్వం ఈ నిర్ణయం నుంచి వెనుకోవాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం. ఇవాళ పర్యావరణవేత్తలు, మేధావులు, విజ్ఞులు అందరూ కూడా ఈ ఉద్యమంలో కలిసి రావాలని చెప్పి హైదరాబాద్ సెంట్రల్ సిటీని కాపాడాలని చెప్పి అక్కడ భూముల పరిరక్షణ కోసం అందరం పోరాటం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ జనాభా రోజు రోజు పెరుగుతూ ఉన్నది. జనాభా పెరుగు పెరుగుతున్న కొద్దీ వివిధ రకాల కోర్సులు వస్తూ ఉంటాయి, యూనివర్సిటీని ఎక్స్పాండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా దానికోసం భవిష్యత్ తరాల కోసం అని చెప్పి ఆ రోజు రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని ఆనాటి ప్రభుత్వం తీసుకు ఇస్తే, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూములను గుంజుకోవాలనే కుట్ర చేస్తున్న వాటిని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నుంచి మిగతా అన్ని సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా ఖచ్చితంగా హెచ్సీ భూములను కాపాడుకుంటాం. ఈ రాష్ట్రంలోని ఏ యూనివర్సిటీ భూములను కూడా గుంజుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నా కూడా ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. ప్రాణాలకు తెగించానే సరే ఆనాడు తెలంగాణ కోసం అయితే ఏ విధంగా మేము కొట్లాడిమో, ఇవాళ విశ్వవిద్యాలయాల భూముల కోసం, పరిరక్షణ కోసం కూడా ఇవాళ మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
రెడ్డి గారికి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలే మహిళలుగా కనిపిస్తున్నారా? నిన్న సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మొద్దని చెప్పేసి బయటికి వచ్చి ఉద్యమించినటువంటి అమ్మాయిల్ని చాలా దాష్టికంగా, కనీసం అంటే ఏ మాత్రం కూడా విఘ్నత లేకుండా బట్టలు ఊడిపోయే విధంగా ఇష్టం వచ్చినట్టు చాలా అరాచకంగా అరెస్ట్ చేసిన విధానం మీద సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి కలగదు. ఖచ్చితంగా యూనివర్సిటీలో ఉన్న భూములన్నీ కూడా భవిష్యత్ తరాలకి విద్యను ఇంకా మరింత ప్రోత్సహించడం కోసం ఉపయోగించుకోవడం కోసమే గత ప్రభుత్వము ఆ భూమిని కేటాయించింది. కానీ ఈ రోజు మేము అధికారంలోకి వస్తే భూములమ్మము, మేము అధికారంలోకి వస్తే సంపదను సృష్టించి మేము పరిపాలన చేస్తామని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడం కోసం విశ్వవిద్యాలయ భూముల్ని ఇవాళ అమ్మకానికి పెట్టడం అంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం మరొకటి కాదు. కాబట్టి అన్ని విద్యార్థి సంఘాలుగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే వెనక్కి తీసుకోవాలి ఆ నిర్ణయాన్ని. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఇచ్చినటువంటి సరికల్ సర్క్యులర్ని కూడా తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఖచ్చితంగా త్వరలో నీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.